హలో అండి అందరికీ. మీ పిల్లలకి దసరా హాలిడేస్ ఇచ్చారా? మా బాబుకైతే ఇచ్చేశారు. తను ఊరికి వెళ్ళటం కూడా అయిపోయింది. నాకు యూనివర్సిటీ కదా ఉంటుంది. దుర్గాష్టమి అని ఒక్కరోజు ఇస్తారు, తర్వాత రోజు ఆఫీస్ ఉంటుంది. మరలా పండుగకి హాలిడే అనమాట. ఆఫీస్కి వెళ్తూ ఇలా అయితే రెడీ అయ్యాను. ఇది ఫ్రైడే ఆఫీస్కి వెళ్తూ తీసిందిలేండి. నేను అంతకుముందు మా గులాబీ చెట్టు అయితే చూపించాను కదా, చాలా పూలు పూస్తుంది. ఏంటో ఈ చెట్టు నిండా పూలు పూస్తే చూసుకొని ఆఫీస్కి అయితే హ్యాపీగా వెళ్తుంటా. ఒకేసారి బోలెడన్ని పూలు పూస్తుంది. ఆ పూలన్నీ కూడా అయిపోయాక చెట్టుకి మళ్ళీ పూత వచ్చి మరలా మొగ్గ పడుతుంది. ఒకేసారి యాభై పూల వరకు పూస్తుంది. చాలా అందంగా ఉంటాయి పూలు కూడా. గోడ కానుకొని ఉన్న కొమ్మకి చూసారా ఎన్ని పూలు పూసాయో. చాలా చిన్న చెట్టు అండి, కానీ పూలైతే బాగా పూస్తాయి. ఈ చెట్టు చూసారా, నూరు వరహాలు అంటారు కదా, ఇవి కూడా చాలా ముద్దగా పూస్తాయి. వర్షం పడిపోవటం వల్ల చెట్లు నిండా నీరు అయితే ఉండిపోయింది. నల్లపాడు దగ్గర సంత అయితే జరుగుతుంది, ప్రతి శుక్రవారం జరుగుతుంది. జనం చూసారా ఎంతమంది ఉన్నారు. ఇక్కడ కోళ్ళు, మేకలు, గేదెలు ఇలా అన్నింటికీ ఇక్కడే సంత అయితే జరుగుతుందన్నమాట. ఎక్కడెక్కడి వాళ్ళు ఇక్కడ అమ్ముతుంటారు, కొంటూ ఉంటారు. దసరా హాలిడేస్కి ఏదైనా టూర్ ప్లాన్ చేశారా? కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, అలానే లైక్ చేయండి. Thanks for watching. Bye.